స్టేట్మెంట్ ఏదైతే ఇచ్చారో దీని ప్రకారంగా నేను ముఖ్యమంత్రి గారికి చాలాసార్లు కోరడం జరిగింది. సార్, మనము ఏదైతే ఆలోచిస్తున్నామో దళితులకు నిజంగానే మనము కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా సా దళితుల గురించి ఆలోచించి ఈ సోషో సోషల్ జస్టిస్ ఏదైతే చేస్తుందో బడ్జెట్లో కూడా అలానే చేయాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది. పదిహేను శాతం ఇవ్వాలి అధ్యక్ష. మా లెజిస్లేటివ్ అఫేర్స్ మినిస్టర్ గారు ఉన్నారు, మీరు కమ్యూనికేట్ చేయాలి భట్టి గారికి. ఈ వచ్చే బడ్జెట్లో మన బడ్జెట్ ద్వారా ఫిఫ్టీన్ పర్సెంట్ అలొకేషన్, ఫిఫ్టీన్ ఏంది ఎయిటీన్ పర్సెంట్ చేసినా కానీ తప్పు లేదు, మీరు ఎయిటీన్ పర్సెంట్ అలొకేషన్ చేస్తే బాగుంటుంది. అందరూ సుప్రీంకోర్టు డిసిషన్ గురించి మాట్లాడుతూ ఉన్నారు, హోమోజీనియస్ హెట్రోజీనియస్. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజుల్లోనే చెప్పారు, ఈ three article three forty one ఒక హోమోజీనియస్ హెట్రోజీనియస్ కాదు, డివైడ్ అండ్ రూల్ ఏదైతే బ్రిటిష్ రాజ్యం ఆ రోజులలో చేసిందో ఎస్సీస్లో కూడా ఈ డివైడ్ అండ్ రూల్ ఉంటుందని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దీన్ని హోమోజీనియస్గా పెట్టడం జరిగింది. నేను చాలాసార్లు బయట కూడా మాట్లాడాను. చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ గారు ఈ జడ్జిమెంట్ ఇచ్చినప్పుడు మీరందరూ కూడా కోరేగాం ఇన్సిడెంట్ గురించి మీ అందరు తెలిసిన విషయమే. అప్పుడు దళితులందరూ కూడా పేష్వాస్ వ్యతిరేకంగా కొట్లాడి మా పే దళితులు ఆ రోజు పేష్వాస్ వ్యతిరేకంగా గెలవడం జరిగింది. మాలా మాదిగా కార్పొరేషన్స్ స్థాపించాలని చెప్పి మన శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. శ్రీధర్ బాబు గారు కొద్దిగా ఇది ఇంపార్టెంట్ మాకు, మాలా మాదిగా కార్పొరేషన్ ఎట్లా తొందరగా స్థాపించండి. ఇప్పుడు ఈ రోజు షమీం అఖ్తర్ గారు ఏదైతే కమిషన్ రిపోర్ట్ ఇచ్చారో, కమిషన్ రిపోర్ట్ ప్రకారంగా మీరు చూసుకుంటే నిజంగా మేము ఏదైతే ఇంతకుముందు నేను ఎప్పుడు కూడా చెప్పేవాడిని, డెఫినెట్లీ ఏదైతే డిఫరెన్స్ ఉందో difference is not more than seven to eight percent అని చెప్పి ఏదైతే చెప్పినానో అది స్పష్టంగా మనకు కనబడుతుంది అధ్యక్ష. నేను ఇదే కోరుతున్నాను, అందరు కూడా మాట్లాడినారు. రేవంత్ రెడ్డి గారు మంచిగా ఈ ఈ రెజల్యూషన్ ఈ స్టేట్మెంట్ ఇచ్చారు. దాంతోపాటు అందరు కూడా సభ్యులు ఈరోజు మాట్లాడుకునేవారు. రిజర్వేషన్స్ కూడా ఎక్కువ పెంచితే అందరు కూడా నిజంగానే రేవంత్ రెడ్డి గారికి మంచిగా మెచ్చుకుంటారు. ఎందుకంటే Congress party already resolution pass చేసింది మన చేవెళ్లలో ఎయిటీన్ పర్సెంట్ చేయాలని చెప్పి. ఇప్పుడు ఈరోజు బీసీ కులగణన కూడా స్పష్టంగా ఎస్సీ సంఖ్య సెవెంటీన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అని చెప్పి ఆల్రెడీ తేలడం జరిగింది. ఈ రిజర్వేషన్స్ కూడా దీంతో పాటు పెంచితే చాలా బాగుంటుందని చెప్పి నేను మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. ఈ స్టేట్మెంట్లో ఏదైతే డిస్ట్రిబ్యూట్ చేశారు ముఖ్యమంత్రి గారు, దాంట్లో రెండు మూడు అంశాలు కూడా మెన్షన్ చేశారు. హర్యానా, పంజాబ్, తమిళనాడు ఈ మూడు రాష్ట్రాలలో కూడా మా టీం వెళ్ళి అక్కడ ఆ సిచ్యువేషన్ ఏముంది కనుక్కొని రావడం జరిగింది. ఆ మూడు రాష్ట్రాలలో కూడా అధ్యక్ష పర్సంటేజ్ ఆఫ్ రిజర్వేషన్స్ పెంచడం జరిగింది. పంజాబ్లో ఇరవై శాతం కన్నా ఎక్కువ పెంచారు, హర్యానాలో ఇరవై శాతం పెంచి ఈ కేటగరైజేషన్ చేశారు. అలాగే తమిళనాడులో కూడా మూడు శాతం పెంచి కేటగరైజేషన్ చేయడం జరిగింది. సో ఇది కూడా మీరు ఈ దృష్టిలో పెట్టుకుంటే డెఫినెట్లీ మనము రిజర్వేషన్స్ ఇరవై శాతం వరకు పెంచే అవకాశం ఉంది. ఇది కూడా ఆలోచించాలని చెప్పి నేను మీ అందరికీ కూడా మనం కోరుతున్నాం. చంద్రచూడ్ కూడా ఒక పేష్వా అధ్యక్ష, వారు కూడా మనసులో ఎట్లా దళితులకు డివైడ్ అండ్ రూల్ చేయాలని చెప్పి ఆ జడ్జ్మెంట్లు ఇవ్వడం జరిగింది. మేము కూడా జడ్జ్మెంట్ కూడా ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగింది. మీరు ఏదైతే సుప్రీంకోర్టు ఇంపెరికల్ డేటా ద్వారా మీరు నిర్ణయాలు తీసుకోవాలి అని చెప్పి ఏదైతే ఆదేశాలు ఇచ్చారో, నేను I'm requesting honourable minister, ఈ ఇంపెరికల్ డేటా ఏదైతే జస్టిస్ షమీమా అఖ్తర్ గారు ఇచ్చారో దాన్ని సరిగా పరిశీలించే అవసరం ఉంది. ఎందుకంటే చాలామందికి మాలలో ఒక ఆందోళన ఉంది, ఒక భయం ఉంది, నిజంగా ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ ఉన్నాయా లేదా అని చెప్పి. మేము కూడా మీ ద్వారా కోరుతున్నాము, సరైన ఫిగర్స్ ఫ్యాక్ట్స్ ద్వారా చేస్తే చాలా బాగుంటుంది.